హీ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఈ రైడ్ లో మొత్తము ఫైవ్ మెంబర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో ఇద్దరు నైజీరియా వాళ్ళు తర్వాత ముగ్గురు మన దగ్గర వాళ్ళు ఈ ఐదుగురి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర వన్ నైంటీ నైన్ గ్రామ్స్ కొకైన్ తర్వాత ఆ నైజీరియా వాళ్ళ పాస్పోర్ట్స్ రెండు టూ వీలర్స్ టెన్ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయటం జరిగింది ఈ ఐదుగురిలో మనకి ఈ మొత్తము డ్రగ్ రాకెట్ నడిపే అతను డివైన్ ఎబుకా సుజి అని అతను నైజీరియన్ అతను అతను ఇప్పుడు ఇంకా పరారీలో ఉన్నాడు అతని యొక్క మెయిన్ కీ అసోసియేట్ అనూహా బ్లెస్సింగ్ అని ఒక లేడీ ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది ఈమె ప్రీవియస్లీ దూల్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ఒక కేసులో డ్రగ్ కేసులో ఉంది ఆమె అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉంది ఆ కేసులో ఇప్పుడు ఆమెను ఇంట్రాగ్రేట్ చేసిన తర్వాత వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే ట్వంటీ టైమ్స్ ఇప్పటి వరకు ఆమె హైదరాబాద్కి డ్రగ్స్ తీసుకొని వచ్చిందని అర్థమైంది ఈమె నైజీరియా అయితే ఆమె పాస్పోర్ట్ ని ఫేక్ పాస్ ఇంకొక ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని ఆఫ్రికా కంట్రీ సంబంధించిన వేరే గ్యూని కంట్రీది ఇంకొక పాస్పోర్ట్ క్యారీ చేసింది అది ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం కూడా డ్రగ్స్ క్యారీ దాంట్లో కూడా ఆ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి రేపు మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ కంట్రీకి వెళ్తే ఆమె క్లీన్ చిట్ గానే వెళ్ళాలా ఆమె ఒరిజినల్ ఐడెంటిటీ దాచి పెట్టుకోవడానికి ఇంకొక కంట్రీది కూడా ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని ఈ ట్రావెలింగ్ చేస్తూ ఉంది ఈమె ఇంత ముందు దూరుపేటలో ఉండటం కేసులో ఉండటం డ్రగ్ కేసులో తర్వాత ఫ్రీక్వెంట్గా హైదరాబాద్ నుంచి బయటకి నైజీరియా కంట్రీస్కి అటు తిరగటంతో వీళ్ళ మీద ఫస్ట్ అనుమానం రావటం తర్వాత వాళ్ళ అసోసియేట్స్ ఎవరు వాళ్ళ డ్రగ్ పెడ్లర్స్ ఎవరు తర్వాత కన్జూమర్స్ ఎవరు ఇదంతా నెట్వర్క్ లాగా తీసుకొని ఆ రిలేబుల్ ఇన్ఫర్మేషన్ ఇట్ ఈ తెలంగాణ నార్కోటిక్ బ్యూరో యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి మనకి రావటం మేమందరము దీని మీద వాచ్ పెడితే ఫైనల్ గా వీళ్ళందరూ అసెంబ్ల్ అయినప్పుడు ఈ రైడ్ రియలైజ్ అయింది ఈమెన్ ఇప్పుడు ఈ అనూజ అనూహా బ్లెస్సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది దాంతోపాటు ఇంకొక కీ అసోసియేట్ ఉన్నాడు ఎజెన్ విలీ ఫ్రాంకిల్ ఉచెన్నా అని ఇతను కూడా నైజీరియా అతనే ఇతను కూడా స్కాండింగ్ ఉన్నాడు ఇప్పటి వరకు ఈ కేసులో ఉన్న వాళ్ళు ఐదుగురేమో మన దగ్గర ఉన్నారు ఇద్దరు అప్స్టాండింగ్ ఉన్నారు తర్వాత దొరికిన ఇంకొక నైజీరియన్ అజీజ్ నొహీమ్ ఒడిషాలా అని చెప్పి అతను కూడా నైజీరియా అతనే ఇతను ఫస్ట్ మన దగ్గరికి ఇండియా వచ్చేటప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో లో స్టూడెంట్ వీసా అని చెప్పి తీసుకొని రావడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో మనకి డీడీ పే చేసేటప్పుడు దాన్ని కూడా ఫేక్ డీడీ పెడితే అతని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఫోర్జరీ అండ్ చీటింగ్ కేసులో ఆ కేసులో కోర్టులో ట్రయల్ అయిన తర్వాత టూ ఇయర్స్ కన్విక్షన్ ఇచ్చి ఇచ్చారు ఈ కన్విక్షన్ ఇచ్చిన తర్వాత అతను అప్పీల్కి వెళ్తే ఈ టూ ఇయర్స్ కన్విక్షన్ ని సస్పెండ్ చే టెంపరీగా సస్పెండ్ చేయడం జరిగింది అతను ఈ విధంగా బెయిల్ మీద బయట ఉండి ఈ డ్రగ్ ర్యాకెట్ లో ఉంటున్నాడు ఇతను స్టూడెంట్ గా ఉండి డ్రగ్ రాకెట్ లో ఉండటానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ కాలేషి ఎవరైతే ఇప్పుడు అప్స్టాండింగ్ నైజీరియా ఉన్నాడు అతనికి చాలా క్లోజ్ అసోసియేట్ కాబట్టి డ్రగ్ పెడర్ గా ఇతను మారిపోయి ఉన్నాడు ఇంకొక అతను అల్లం సత్య వెంకట గౌతమ్ అని చెప్పి ఇతను లీడ్ కన్సల్టెంట్ గా పనిచేస్తున్నాడు యాక్చువల్ గా నేటివ్ ఆఫ్ వర్క్ చేస్తుంది బెంగళూరులో తర్వాత అతను విశాఖపట్నం చెందిన అతను ఇతని మీద కూడా డ్రగ్ కేసు ఉంది ఎవరు ఇప్పుడు ఈ అల్లం సత్య వెంకట గౌతమ్ మీద కేపిహెచ్బి కాలనీలో ట్వంటీ ట్వంటీలో ఒక డ్రగ్ కేసులో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఛార్జ్షీట్ అయి ఉంది ఆ కేసు ఇప్పుడు ట్రయల్లో ఉంది ఇంకొక అక్యూజ్డ్ సానబోయిన వరుణ్ కుమార్ అని ఇతను కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు మన దగ్గర హైదరాబాద్ బోరబండ్ లో ఉంటాడు అతనిది ఏమో అమలాపురం ఈస్ట్ గోదావరి డిస్టిక్ట్ ఇతని మీద కూడా వరుణ్ కుమార్ మీద ఒక లేడీతో మిస్బిహేవ్ చేసి ఆమెకి సెల్ ఫోన్ లో స్టాకింగ్ చేసిన కేసులో అక్యూజ్డ్ ఉన్నాడు ఇక చివరి అక్యూజ్డ్ మొహమ్మద్ మహబూబ్ షరీఫ్ అని ఇతను కొరియోగ్రాఫర్ చేస్తుంటాడు ఈవెంట్స్ లో అన్నింటిలో కూడా ఇతను మన దగ్గరే బండగూడ జాగీర్లో రాజేంద్ర నగర్ లిమిట్స్ లో ఉంటున్నాడు ఈ ఐదుగురు కలిసి ఈ డ్రగ్ కోకయిన్ వన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ గ్రామ్స్ కొకైన్ తీసుకొని వచ్చి డిస్ట్రిబ్యూషన్కి వెళ్లాల్సిన ఆ ప్రాసెస్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత ఈ అరెస్ట్ అప్స్టాండింగ్ ఉన్న ఈ డివైన్ ఎబుకా సుజీ ఎవరైతే నైజీరియన్ ఉన్నాడో అతని ఫొటోస్ కానీ ఇవన్నీ మీకు షేర్ చేయడం జరిగింది ఇప్పుడు అతన్ని గాని లేకపోతే ఇప్పుడు ఫ్రాంక్లిన్ ఉచెన్న కాలేషి అంటారు ఇక్కడ మన దగ్గర ఇతన్ని కాబట్టి ఇతను వీళ్ళిద్దరు కూడా అప్స్టాండింగ్ ఉన్నారు వీళ్ళని ఎవరైనా సరే ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రొఫైల్ మొత్తం కూడా వీళ్ళలో ఎవరైనా సరే సమాచారం ఇస్తే తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్ బ్యూరో రెండు లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది మీ అందరికి రిక్వెస్ట్ మీ ద్వారా అందరూ ప్రజల్లోకి వెళ్తే ఎవరైనా సరే గుర్తించి వీళ్ళ తరఫున ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే టీఎస్ ల్యాబ్ నెంబర్కి లేదా పోలీస్ నెంబర్స్కి ఏ నెంబర్కైనా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము దీంట్లో వీళ్ళ ఇంటరాగేషన్లో కొంతమంది పేర్లు వచ్చినాయి ఇది కన్జూమర్స్గా ఇప్పటి వరకు ఫైవ్ మెంబర్స్ని వాళ్ళని తీసుకురావటము టెస్ట్ చేయటము వాళ్ళకు కూడా పాజిటివ్గా టెస్ట్ రావటం జరిగింది వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్స్ పంపుతున్నారు ఒకతను అనికేత్ రెడ్డి ఇతను బంజారా హిల్స్లో ఉంటాడు వీళ్ళందరికీ కూడా కొకాయన్ పాజిటివ్ వచ్చింది అన్నట్లు తర్వాత ప్రసాద్ అని ఒకతను కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాడు ఇతను కూడా నేటివ్ ది రెసిడెంట్ ఆఫ్ బంజారా హిల్స్ ఇంకొక అతను అమన్ప్రీత్ సింగ్ ఇతను లోటస్ పాండ్లో ఉంటాడు తర్వాత మధుసూదన్ ఇతను మాదాపూర్లో ఉంటాడు నిఖిల్ ధావన్ అతను పంజాగుట్టలో ఉంటాడు ఈ ఐదుగురికి పాజిటివ్ మన దగ్గర కిట్లో యూరిన్ టెస్ట్ కిట్లో ఇమ్మీడియట్ గానే పాజిటివ్ రిజల్ట్ వచ్చింది మన ఎస్ఓటీ వాళ్ళు ఇప్పుడు లిఫ్ట్ చేసి పంపడం ఇంకా తీసుకురావడం జరిగింది వాళ్ళని హాస్పిటల్ పంపుతున్నారు ఇప్పుడు అరెస్ట్ అయిన ఈ ఐదుగురిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది మెడికల్ దాని తర్వాత వీళ్ళ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే యంగ్స్టర్స్ అందరు కూడా ఈ డ్రగ్స్ దాంట్లో ఉండటంతో పాటు డ్రగ్ అఫ్ అబ్యూజర్ గా లేకపోతే విక్టిమ్ గా ఉండిపోవటంతో పాటు ఆ ఇన్ఫ్లుయెన్స్ లో చాలా క్రైమ్ జరగటం తర్వాత పబ్లిక్ కేసెస్ లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వటం జరుగుతూ ఉంది ప్రజలందరూ ఈ నెంబర్ని చాలా సార్లు ఇంతకుముందు మనం టెలికాస్ట్ చేయడం జరిగింది టీఎస్ న్యాప్ది టీజీ న్యాప్ ది ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబల్ వన్ డబల్ వన్ ఈ నెంబరు ప్రజలందరూ యూత్ ఎస్పెషల్లీ ఎవరైతే లా అబడింగ్ సిటిజన్ ఉన్నారో సపోర్ట్ చేయాలనుకున్నారో ఈ నెంబర్ ఎప్పుడు ఫీడ్ చేసుకొని పెట్టుకొని ఈ ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెసీగా మెయింటె సీక్రెట్ గా మెయింటైన్ చేయడం జరుగుతుంది అందరికీ అప్పీల్ ఏమంటే మేము ఈ కాలనీస్లో కానీ అపార్ట్మెంట్లో కానీ లేకపోతే ఒక అయితే హాట్ స్పాట్స్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డ్రగ్ అబ్యూజ్ గురి కాని వాళ్ళు ప్రజలకు సపోర్ట్ చేయాల సొసైటీకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి ఒక్క కాల్ చేసినా వాళ్ళ సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఈ నెంబర్ మీద కాల్స్ ఫ్రీ ఏదైతే చిన్న అనుమానం ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ పోలీస్ కి తర్వాత తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోకి వాల్సిందిగా కోరుకుంటున్నాం ఇప్పుడు మీరు చెప్పారు ఇప్పుడు పట్టుకుందే టూ థర్టీ మనకి లేట్ అయింది అదే ఇంకా ఇప్పుడు ఎవరు ఎవరు తమ్ముడు ఎవరు ఏంటి కరెక్టేనా ఇప్పుడు నా ఎవరో ఒక పేర్లు వస్తుంటాయి బట్ అన్లెస్ వి ఆథెంటిక్ గా వాళ్ళ ఆధార్ కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు చూసి రిలేషన్ ఎస్టాబ్లిష్ అయితేనే దాని మీద కామెంట్ చేయ వస్తుంది సార్ అంటే ఎప్పుడు లేని విధంగా చాలా హ్యూజ్ క్వాంటిటీలో డ్రగ్స్ ఎంత మందిని ఎంతమంది ఉండొచ్చు సార్ అంటే ఇప్పుడు చాలా షార్ట్ టైం కదా ఇది అవర్స్ థర్టీన్ మెంబర్స్ ఇప్పటి వరకు ఇంకా సస్పెక్ట్స్ ఉన్నారు ఇంకా లిస్ట్ వస్తుంది ఎట్లా వాళ్ళ ఇంట్రాగేషన్ మళ్ళీ పోలీస్ కస్టడీ దాంట్లో పెద్ద నెట్వర్క్ లోనే మొత్తం భాగంగానే ఇంట్రాగేషన్ జరుగుతుంది ఇప్పుడు జస్ట్ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇస్ ఐఎమ్ షేరింగ్ విత్ యూ ఓకే ఈ అమన్ ప్రీత్ సింగ్ కి ఎవరితో కాంటాక్ట్ ఉంది సార్ ఇందులో పెడర్ తో అది తెలియదు ఇంకా ఇప్పుడు ఇది క్రూడ్ ఇంపర్ అంటే ఇప్పుడు ఏమిటి వాళ్ళు పట్టుకున్నారు ప్రెస్ లోకి ముందు వచ్చేసేయాలని చెప్పి ఇక్కడ వచ్చి పెట్టింది ఎవరు ఇంకా సీడిఆర్స్ ఇవన్నీ కూడా ఇంకా చూడరు కదా ఈ నెట్వర్క్ తీసుకొచ్చి ఇక్కడ సరఫరా చేస్తుంది సార్ వీళ్ళు అందరూ అంటే ఇప్పుడు వీళ్ళ బ్యాక్ గ్రౌండ్ చూస్తే మనము ఇప్పుడు ఈ అనూహా బ్లెస్సింగ్ అనే ఆమె ట్వంటీ నైన్టీన్ లోనే కేసులో ఉంది ఇక్కడ దూల్పేటలో కాబట్టి వీళ్ళందరూ అసోసియేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది ఇంకా కరెక్ట్ క్లారిటీ లేదు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది నడుస్తా ఉంది అని రఫ్లీ ఒక ఐడియా ఉంది బట్ కాంక్రీట్ గా ట్వంటీ ట్వంటీలో లో ఇప్పుడు ఈ ఇతను ఉన్న ఇప్పుడు మన సత్య వెంకట గౌతమ్ కూడా ట్వంటీ ట్వంటీలోనే డ్రగ్స్ కేసులో ఉన్నాడు ఈవే నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో లో ఉంది అంటే వీళ్ళందరూ ఒక కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే అయితే వీళ్ళందరూ ఎప్పుడు అసెంబ్లీ అయింది అనేది ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది ప్లాన్ ఉండొచ్చు ఇప్పుడు మనకి తెలిసిన దాని ప్రకారం ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లో ఒక ట్వంటీ టైమ్స్ హైదరాబాద్ తీసుకొని ఈమె వచ్చిందని చెప్పి ఇన్ఫర్మేషన్ సార్ ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ని ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు ట్రాన్స్పోర్ట్ విధానం ఏంటి సార్ ముందు ఫస్ట్ నైజీరియా నుంచి వచ్చిన తర్వాత ఢిల్లీ ఢిల్లీ నుంచి మన దగ్గరికి తీసుకొని వస్తారు ఈమె కూడా ఢిల్లీనే ఎక్కువ సార్లు ఇక్కడికి రావటం అక్కడ నుంచి ఫ్లైట్ లో మా తర్వాత ట్రైన్ లో రెండు విధాలుగా మనకి ఇక్కడ హైదరాబాద్ తీసుకొని రావటం జరుగుతా ఉంది గోవా లింక్ ఉన్నా సార్ ఎందుకంటే ఈ లైజీరియాలు కావచ్చు ఈ పట్టుబడ్డ వ్యక్తులకి ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండ్ హ్యాండ్ ఉన్న దాని ప్రకారం ఇంకా లేదు ఇంటర్గేషన్ అయితే కానీ ఇవన్నీ వస్తాయి ఓకే సార్ ఇప్పుడు ఐదు మంది వీళ్ళ దగ్గరే కొంటున్నారా సార్ ఇప్పుడు మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ పాజిటివ్ వచ్చినటువంటి ఐదు మంది ఉన్నారు కదా సార్ ఈ ఐదు మంది దగ్గరే కొంటుారా సార్ ఇప్పుడు పట్టుబడినటువంటి వారి పైన అంటే వీళ్ళ దగ్గర నుంచి ఉన్నందుకే మనకి వీళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ రెగ్యులర్ గా మట్టి కూడా రావడం రెగ్యులర్ గా యస్ సార్ కొకేన్ ఒకటే డిటెక్ట్ అయిందా లేకపోతే ఇతర వీళ్ళందరూ కూడా ఇప్పుడు దొరికింది కొకేనే కన్జూమర్స్ గా ఉన్నారో వాళ్ళందరూ టెస్ట్ కూడా వచ్చింది సార్ అమన్ప్రీత్ సింగ్ డ్రగ్ ఎవరికన్నా అమ్మాడా లేకుంటే ఏంటి అసలు ఇందులో ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారు అసలు అతని పేరు కానీ ఇదంతా అసలు ఏంటి దీని గురించి అమన్ప్రీత్ సింగ్ కానీ ఇంకా కన్సూమర్స్ వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళవి ఇంకా ఇంట్రగేషన్ రిపోర్ట్ కంప్లీట్ కాలేదు కదా వీళ్ళని తీసుకొచ్చి కొంతసేపు అవుతుంది వెరిఫై చేస్తున్నారు అమ్మడా తీసుకున్నాడు అని ఒక క్లారిటీ దానికోసం ఎవరు కన్సూమర్ గానే ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ ఉంది కన్సూమర్ కన్సూమర్ గానీ అతను గనక పెడలర్ అయి ఉంటే ఈ పైన ఫైవ్ లో యాడ్ అయి ఉండేవారు ఎవరైనా ఎనీ కన్జ్యూమర్ విల్ యాడ్ ఇంకొకళ్ళకి అమ్మితే అతను పెడలర్ గానే ట్రీట్ చేస్తాం కదా థ్యాంక్ యూ ఈ ఇప్పుడు రెండు వందల గ్రామ్ అంటే ఇప్పుడు కిలో వన్ పాయింట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సిఆర్ కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వర్త్ ఉంటుంది హైదరాబాద్ లో ఉండి ఇంకా ఎవరైనా కాంటాక్ట్ ఉండి లేదే ఇప్పుడు మనకి ఈ గ్యాంగ్ లో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు టూ మెంబర్స్ అక్యూజ్ డబ్ స్కాండింగ్ దీంట్లో వీళ్ళిద్దరు కూడా నైజీరియా వాళ్ళు ఇప్పుడే ఇప్పుడు ఆర్కొటిక్ బ్యూరో కూడా టూ ల్యాక్స్ రివార్డ్ కూడా ఇచ్చింది వాళ్ళకి మీకు ఇచ్చిన ప్రెస్ నోట్స్ లో ఫొటోస్ కూడా ఉన్నాయి అమన్ప్రీత్ సింగ్ అమన్ప్రీత్ సింగ్ ఆక్యుపేషన్ ఏమి చెప్పాడు సార్ అతను ఏం చేస్తాడని చెప్తారా యాక్టింగ్ అని చెప్పారండి టాలీవుడ్ టాలీవుడ్ ఏ చెప్పలే యాక్టింగ్ అని ఉంది యా మీరు ఇందులో టెస్ట్ చేసింది కేవలం మందికి ఉన్నారు అంటే రెండు వందల గ్రాముల వీళ్ళు పట్టుకుందేమో రెండు వందల మంది ఇప్పుడు వరకు వచ్చిన లిస్ట్ లో వాళ్ళందరినీ పట్టుకొని నడుస్తుంది కదా ఇప్పుడు రాగానే పిలువగానే వాళ్ళందరూ ఇట్లా మనం అసెంబ్లీ అయినట్టు మెసేజ్ పెడితే వస్తారా మనం వెళ్ళాలా పట్టుకురావాలా వెరిఫై చేయాలా అవన్నీ ఇంకా ఇంటర్వ్యాక్షన్ నడుస్తుంది మళ్ళీ ఫర్దర్గా తెలుస్తాయి ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు సార్ వీళ్ళు ఎట్లా ఎట్లా తీసుకొచ్చినారు సార్ హైదరాబాద్కి అంత పెద్ద స్థాయిలో ఎందుకంటే దాడులు భారీ స్థాయిలో జరుగుతున్నాయి కదా వన్ నైంటీ నైన్ గ్రామ్స్ అంటే హైదరాబాద్కి ఎట్లా తీసుకొచ్చారు ఏ మార్గానా ఏంటి ట్రైన్లో తీసుకొచ్చారు ఫ్లైట్లో తీసుకొచ్చారు ఆమె టెన్ టైమ్స్ ఇప్పుడు ట్రైన్లో వచ్చిన టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకి పెద్ద క్వాంటిటీ ఎస్ తప్పకుండా డ్రగ్స్ పెద్ద క్వాంటిటీ బట్ క్యారీ చేయడానికి ఏంటి ఓ లేడీ హ్యాండ్ బ్యాగ్ వస్తుంది దట్ ఈస్ ద ఛాలెంజ్ డ్రగ్స్ కేసులో అయితే లేదు క్లియర్ గా ఇప్పుడు ఒకళ్ళని గబుక్కుని ఒక పేరు తీసుకొచ్చి వాళ్ళని మనం టార్నిట్ చేయరాదు అసలు సంబంధమే లేదు కదా మీరు ప్రశ్న అడగటమే మనకి అలా బ్రదర్ ఉన్నారని కూడా ఎక్కడ రాదు వస్తుంది ఇప్పుడు అది వెరిఫై చేసినాక ఎట్లా వస్తుంది ఈ నిమిషంలో అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు మీ మళ్ళీ షేర్ చేస్తారు కదా ఎవరున్నా కాదు సార్ ఇప్పుడు నైజీరియా నుంచి కూడా ఫ్లైట్ తీసుకొచ్చినా సార్ మామూలుగా ఎట్లా సప్లై చేస్తుంది డ్రగ్స్ అంతా ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్లలో మనం డ్రగ్స్ పట్టుకుంటారు బంగారం పట్టుకుంటాం ఎన్ని విధాలుగా తేవచ్చు దీన్ని చేయొచ్చు లేకపోతే కంటైనర్ లో నేను ఏదైనా కంటైనర్ బుక్ చేసుకుని దాంట్లో ఎక్కడో చిన్న దాన్ని పెడతాను ఆ విధంగా వస్తాయి చాలా బాగా చేస్తారు కదా ఇప్పుడు ఈమె ప్రొఫైలింగ్ చేస్తారు మన దగ్గర ఎవరైతే డ్రగ్ రిలేటెడ్ వాళ్ళు ఉన్నారో లేకపోతే సస్పెక్ట్ ఉన్నారో ఒక కంట్రీ నుంచి ఈ విధంగా ట్రావెల్ ని ఒక మోడ్ని చూసి ప్రొఫైలింగ్ చేస్తారు ప్రొఫైల్ చేసే మీరు అనుకుంటారేదో యాక్సిడెంటులు దొరికిందని ఏది యాక్సిడెంటు దొరకదు దానికి ఒక ప్రొఫైలింగ్ ఉంటుంది ట్రావెల్ మోడ్ ఎంత ఉంటుంది ఎంత ఫ్రీక్వెంట్గా వస్తుంటారు వీళ్ళు డిక్లేర్ చేసిన వీజాలో డిక్లేర్ చేసిన ఇన్కమ్ రిసోర్సెస్ ఎంత ఉన్నాయి వాళ్ళ ప్రొఫెషన్ ఏముంటుంది ఈ ప్రొఫెషన్ పరంగా ఇన్ని ఇంత ఫ్రీక్వెంట్గా అవసరం వస్తుందా లేదా ట్రావెల్ చేయటము వీటన్నిటిని బట్టి ఒక ప్రొఫైల్ చేసి డిఆర్ఐ వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు పోలీసు ఎక్సైజ్ అండ్ ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఒక వార్ ఫుట్ మీద ఒక యుద్ధమే ప్రకటించింది కాబట్టి దానికి అనుగుణంగా స్టేట్ పోలీసు తర్వాత ఇప్పుడు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో వర్క్ చేస్తుంది దాంట్లో రిజల్ట్ ఇప్పుడు ఇది సార్ ఇప్పుడు నైజీరియన్స్ రాజేంద్ర నగర్ పరిధిలో కానీ మెహదీపట్నం పరిధిలోనే ఎక్కువగా ఉంటున్నారు సో పాత కేసుల్లో కూడా చాలా మంది దొరికారు ఇప్పుడు దీనికి ఏమైనా ఇంటర్లింక్ ఏమన్నా ఉంటుందా సార్ ఎట్లా అంటే ఇప్పుడు ఆ దొరికిన వాళ్ళకి దీనికి ఇంటర్లింక్ లింక్ ఇంకా కరెక్ట్ గా ఇప్పుడే ఎస్టాబ్లిష్ కాదు బట్ ఎస్ మీరు చెప్పిన దాని ప్రకారం మొన్న మా ఏరియాలో కొంత సన్ సిటీ బండ్లగూడ ఏరియాలో నైజీరియన్స్ వాళ్ళు స్టూడెంట్స్ వీళ్ళందరూ ఉంటారు కానీ ఒకటి ఏంటంటే నైజీరియన్స్ అనగానే అందరినీ బ్రాండ్ చేయలేము కొంతమంది జెన్యున్గా గా మన దగ్గర మెడికల్ హబ్ ఉంది మనకి హైదరాబాద్ గ్రోయింగ్ సిటీ ఇది చాలా మంది మనకి మెడికల్ టూరిజం లాగానే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిపోతుంటారు వచ్చిన వాళ్ళందరినీ మనము అట్లా సస్పెక్ట్ చేయలేము అలానే మనకి చాలా మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి వరల్డ్ క్లాస్ ఎన్నో కంట్రీస్ నుంచి మన దగ్గరికి వచ్చిపోతారు ఆ ఒక కంట్రీ నేమ్ మీద మనం బ్లేమ్ చేయలేము బట్ ఆ మీరు అన్నదానికి ఆ అక్యూజ్డ్ కి దీనికి ఏమి లింక్ ఉందా లేదనేది ఇంకా వెరిఫై చేస్తున్నాం లాస్ట్ టైం కూడా మనము రైడ్ చేయటము సర్ప్రైజ్ రైడ్ కార్డోనా సెర్చ్ చేయటం దాదాపు ఒక నెల క్రితం రాజేంద్ర నగర్ లో సెర్చ్ చేయటం జరిగింది దాంట్లో దొరికిన వాళ్ళందరూ కూడా టెస్ట్ చేశాము వాళ్ళందరూ అక్కడ ఉన్న వాటిని కిట్స్తో కూడా చేశాం వాళ్ళు ఎవరి దగ్గర కూడా ఇవి దొరకలేదు అన్నట్లు ఇప్పుడు గతంలో ఒక ఫైవ్ మెంబర్స్ మనకి డిపోర్టేషన్ పంపడం జరిగింది మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ అంటే డ్రగ్స్ కేసే అనే కాదు ఇల్లీగల్ ఎంట్రీ కావచ్చు ఈ కేసెస్ లో ఉండి ఇలాంటి యాక్టివిటీస్ కి ప్రాబులిటీ అంటే వీళ్ళు ప్రాబబుల్ ఈ అఫెండర్స్ అనుకున్న వాళ్ళని జస్ట్ సిక్స్ డేస్ ఫోర్ డేస్ బ్యాక్ కూడా మనం కలకత్తా అక్కడ నుంచి వస్తే మళ్ళీ వాళ్ళని తీసుకెళ్లి కలకత్తాలో హ్యాండ్ ఓవర్ చేసి వచ్చినాము వాళ్ళకి బోర్డర్ దాటించినారు అన్ని చేస్తాయి లీగల్ ఏదైతే ఉంటుందో డిప్లొమాటిక్ ఇష్యూస్ ఉంటాయి మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపించేయడం అనేది కాదు ఇది ఇంటర్నేషనల్లీ మనం చాలా ప్లాట్ఫామ్స్ మీద వీఆర్ ఆన్సరబుల్ ఫర్ డిప్లొమాటిక్ ఇష్యూస్ ఈ ఈ బిట్లో ఇదే ప్రకారం ఈ బిట్లో ఇంతనే తీసుకొచ్చింది ప్రస్తుతం రైట్ గతంలో చెప్పింది ఆమె మనం మీకు మనము రివీల్ చేస్తున్నాము ఆమె టెన్ టైమ్స్ తీసుకొచ్చింది అనేది అవన్నీ సబ్జెక్టు వెరిఫికేషన్ ప్లస్ డేటా అలా ఇప్పుడు వచ్చేస్తుందా ఇప్పుడే ఈ రెండు వందల గ్రాముల గురించి మాట్లాడి వన్ అండ్ హాఫ్ అవర్స్ లో మనం ముందుకు వచ్చాము ఎనీవే ఫర్దర్ ప్రెస్ మీట్ ఉంటుంది దీంట్లో ఏదైనా డెవలప్మెంట్స్ ఉంటే లేకపోతే ఇంకేదైనా డెవలప్ ఇంకా ఏ యాక్టివిటీ ఉన్నా మళ్ళీ ఎవరో ఒక ఆఫీసర్స్ వచ్చి చెప్తారు థ్యాంక్ యూ ఈరోజు పత్రిక మన మిత్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే టీఎస్ మన యాంటీ నార్కోటిక్ బ్యూరో చాలా యాక్టివ్గా ఉంది ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే మా టోల్ ఫ్రీ నెంబర్ ఇందాక డీసీపీ గారు చెప్పినట్టు కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబుల్ వన్ డబుల్ వన్ నెంబర్కి మీరు ఎవరైనా ప్రజలు ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు వాళ్ళ దగ్గర జరిగే వాళ్ళ పరిసరాల్లో జరిగే ఏవైనా యాక్టివిటీస్ గురించి అది చాలా గోప్యంగా ఉంచబడుతుంది అదేవిధంగా సూటబుల్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్లకు సూటబుల్ రివార్డ్ కూడా ఉంటుంది ఇది మా డైరెక్టర్ గారి తరపున తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో తరపున మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరూ కూడా భాగస్వామ్యంతో తెలంగాణని డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేయడం లక్ష్యంగా యాంటీ నార్కోటిక్ బ్యూరో పోతుంది దీని అందరికీ ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని అందరి ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు ఈ కన్సూమర్స్ అందరినీ కూడా అక్యూజ్ ఎన్డిపిఎస్ యాక్ట్ లో వాళ్ళని అక్యూజ్డ్ గానే ప్రొడ్యూస్ చేస్తారు కోర్టులో ఇప్పుడు వాళ్ళు కూడా హాస్పిటల్ పంపించినారు బ్లడ్ టెస్టులు చేయించి వాళ్ళని కూడా సేమ్ యాజ్ ఇట్ ఈస్ బట్ శిక్షలో లో కన్సూమర్ కి తర్వాత వీళ్ళకి చాలా వేరియేషన్ ఉంటుంది కరెక్ట్ ఇప్పుడు కూడా అంతే లేదు లే వదలరు దీంట్లో ప్రతి వాళ్ళని ఆ కేసులో వస్తారు వాళ్ళకి ప్రొఫైలింగ్ ఉంటుంది ఫస్ట్ ఇనీషియల్ గా చాలా మంది ఇప్పుడు ఈ కన్జూమర్సే తర్వాత పెడర్ గా మారిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ డాక్యుమెంటేషన్ ఉంటుంది కేసు రిజిస్ట్రేషన్ ఉంటుంది వాళ్ళు కూడా ట్రైల్ ఫేస్ చేస్తారు లేదండి ఇట్లా ఇప్పుడు ఒక ఆమె నైజీరియన్ ఆమె లేడీ మనకి ఇప్పుడు ఫస్ట్ పట్టుకున్నారు సెకండ్ రైట్ ఆమె సెకండ్ టైం ఇప్పుడు ఇక్కడ దొరికింది మనకి తెలంగాణలో ఇంకొక అతను ఎవరైతున్నారో అతను కూడా ఇతను స్టూడెంట్ వీసా మీద వచ్చి స్టూడెంట్ ఆ ఫేక్ డీడీ కేసులో రిమాండ్ అయిన వ్యక్తి నాట్ రిలేటెడ్ టు డ్రగ్స్ ఎనీ మోర్ బట్ ఇప్పటి వరకు రికార్డులో ఆ విధంగా లేడు బట్ ఈజ్ అసోసియేట్ ఆఫ్ ఇంకొక అప్స్టాండింగ్ ఉన్న నైజీరియన్ అతను అసోసియేట్ కాబట్టి అతను కూడా ఇవన్నీ మనకి మాట్లాడటానికి ఉంటాయి బట్ ప్రొఫైలింగ్ అనేది తర్వాత అందరినీ డాక్యుమెంటేషన్ అనేది ప్రాపర్ గానే జరుగుతుంది థ్యాంక్ యూ అండి వాడతారు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఇప్పుడు ఒక పా ఒక దగ్గరికి ఎవరిన స్టూడెంట్ ఉన్నారు లేకపోతే ఇక్కడ లేకపోతే ఒక ఏరియాలో పాండబా దగ్గర ఉన్న చిన్న గంజాయి అమ్ముతా ఉన్నాడు వెళ్ళిన ఇప్పుడు నువ్వు నేను వెళ్ళి గంజాయి అంటే ఇస్తాడానికి ఏదో అది ఒక ఇది కాదు కంప్యూటర్ కాదు కదా కంప్యూటర్ లో ఒక ప్రోగ్రామింగ్ ఉంటది ఒక వర్డే దానికి పాస్వర్డ్ గా ఉంటాయి ఇక్కడ ఎవడు ఏం పెట్టుకుంటే అదే మాల్ అంటాము ఏదైతే అదే అంటాము చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి